ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ బాల్క సుమన్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఓటుతో తిరస్కరించినా కూడా సీఎం రేవంత్ రెడ్డిపై అహంకార పూరిత అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ను వెంటనే క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు. బాల్క సుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ తార్నాక డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తార్నాక చౌరస్తాలో బాల్క సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం నాయకులు అమర్నాథ్ గౌడ్, కిషోర్ యాదవ్, బ్రహ్మాజీ, శివకుమార్లు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనకు ప్రజలు మద్దతు కడితే బీఆర్ఎస్ నాయకులు ఇంకా అధికారంలో ఉన్నట్టు కోమాలో ఉన్నారని వ్యాఖ్యానించారు. బాల్క సుమన్ తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు నిర్వహిస్తామని హెచ్చరించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు రేవంత్ రెడ్డి గారిని అందిత మాటలతోటి చేసిన బల్ బాల్క సుమన్ గారి బాల్క సుమన్కి ఈరోజు మంచి బుద్ధి చెప్పినాము. ఓయూకి అతుకొని ఉన్న కాంగ్రెస్ తార్నాక చౌరస్తాలో ఈరోజు బాల్క బాల్క సుమన్ దిష్టి బొమ్మ దస్వం చేశాము.
చెప్పుతో కొట్టుకుంటా.
ఎట్టి పరిస్థితుల్లో చెప్పులతో కొట్టు కూడా బాల్క సుమన్ చేసినాము. ఎట్టి పరిస్థితుల్లో క్షమాపణ చెప్పాలి. క్షమాపణ తార్నాకకు వస్తే చెప్పులు దెబ్బలు తినది పక్కా బాల్క సుమన్. నువ్వేమనుకుంటున్నావో రేవంత్ రెడ్డి గారిని విశేష రేవంత్ రెడ్డి అనే హక్కు నీకు లేదు. నువ్వు రేవంత్ రెడ్డి గారికి గోరుతో సంబంధం. ఇదే విధంగా మీరు రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పకపోతే ఇదే విధంగా మీ దిష్టి బొమ్మని మొత్తం తెలంగాణ తెలంగాణ మొత్తం ఇట్లనే చేస్తాం. ఎక్కడ తిరగకుండా రాష్ట్రం అంతా నిన్ను తిరగకుండా చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ నువ్వు క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి గారికి.
ఒక ఉస్మానియా యూనివర్సిటీ, తెలంగాణకు అతి పెద్ద యూనివర్సిటీ అయిన ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నా అని చెప్పుకున్న వ్యక్తి, రాజ్యాంగాన్ని చాలా క్షుణ్ణంగా నేను ఎంపీని ఎమ్మెల్యేను అని రాజ్యాంగ విరుద్ధంగా చేసిన వ్యక్తికి ఈరోజు ఎలాంటి గుణపాఠం జరుగుతుందో రాష్ట్ర ప్రజలే ఊహించారు. కాబట్టి కానీ దాంతోపాటు ఈరోజు అతన్ని దిష్టి బొమ్మనే కాదు, అతని ఏ గల్లీలో తిరిగినా తిరగలేని పరిస్థితి ఈరోజు రేపొద్దున రాబోతుంది. కాబట్టి బాల్క సుమన్ తస్మా జాగ్రత్త, నువ్వు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పకపోతే రాబోయే కాలంలో మీకు ఇంకా దుస్థితి చాలా ఉంటుంది. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోవాలా, మీ ఓటమిని అంగీకరించుకోవాలా. జీర్ణించుకోలేని శక్తి లేనప్పుడు రాజకీయాలలో రావద్దు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. ఒక ముఖ్యమంత్రిని మీరు అలాగా దూషించడం, ఆ పద్ధతిలో దూషించడం చేయడంలో మీరు ఒక దళితుడు అనుకున్న మాత్రాన మీ అందరూ దళితులు, బీసీలు అందరం ఉన్నాము. కాబట్టి నీకు ఒక దళితం ఉన్నామనేదని కాదు, ఈరోజు దళితులు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ.
కాబట్టి మీరు ఒక ముఖ్యమంత్రి నా స్థాయిలోకి చేయడంలో మీకు ఎటువంటి ఇంగిత జ్ఞానం లేదని మాకు ఇక్కడే అర్థమైపోయింది. కాబట్టి మీకు చెన్నూరు ప్రజలు ఖచ్చితంగా కరెక్ట్ అయిన గుణపాఠమే చెప్పారని మేము ఆశిస్తున్నాం మేము. కాబట్టి మా ఒక డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మన తార్నాక డివిజన్ అధ్యక్షుడిని నేను కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు బాల్క సుమన్ గారు ఏదైతే మన ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలని వెంటనే విరమించుకోవాలి. దాంతోపాటు మన రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా మేము టీఆర్ఎస్ బాల్క సుమన్ని, దాంతోపాటు టీఆర్ఎస్ నాయకులు అందరినీ హెచ్చరిస్తున్నాము. కేటీఆర్ని కానీ కేసీఆర్ని కానీ అందరినీ హెచ్చరిస్తున్నాం. ఇక్కడ నుంచి ఇదే వేదిక నుంచి ఎవ్వరు కూడా మా రేవంత్ రెడ్డి గారి మీద కానీ మా కాంగ్రెస్ నాయకుల మీద తప్పుగా మాట్లాడితే మేము క్షమించే పరిస్థితి లేదు. కాబట్టి అందరూ టీఆర్ఎస్ వాళ్ళు ఈ రోజు నుంచి వాళ్ళ ఒళ్ళు జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడాలని కోరుతున్నాము. ఇదే నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి దగ్గర బాల్క సుమన్కి ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి దగ్గర ఏదైతే బాల్క సుమన్ వాళ్ళ నియోజకవర్గంలో కూడా మేము చేయనికి రెడీ అవుతున్నాము. కాబట్టి టీఆర్ఎస్ నాయకులు అందరికీ మేము హెచ్చరిస్తున్నాము తార్నాక వేదిక వేదిక నుంచి అందరూ మీ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి. ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ మీద కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి మీద కానీ కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడాలంటే మీరు చాలా ఆలో వెనక ముందు ఆలోచించుకొని జాగ్రత్తగా మాట్లాడే బిడ్డ. మీ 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 రాజ్యం పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చింది, ప్రజల పాలన వచ్చింది. ఇంతకుముందు దొరల పాలన ఉండే, దొరల పాలనలో మీరు ఏది చేసి ఏది చేసినా నడిచింది, ఇప్పుడు నడవది. కాబట్టి మీరు అనుకుంటున్నారు ఇంకా మా పాలన ఉందనుకుంటున్నారు, కానీ మీ పాలన పోయింది. నిద్రల నుంచి బయటికి రావాలి. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ కోమా స్థితిలో పోయింది. కాబట్టి అందరినీ హెచ్చ మళ్ళోసారి హెచ్చరిస్తున్నాం మా తార్నాక డివిజన్ కాంగ్రెస్ కార్యకర్తలం అందరము. ఇప్పుడు మళ్ళోసారి మీరు ఏదైనా మాట్లాడాలంటే చాలా ఆచితూచి మాట్లాడాలి. Thank you. Congress.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని దూషించిన విషయం మనం అందరము గమనించినాము. కాబట్టి ఇంతకుముందుకు మన సుమన్ ఏమనుకుండంటే మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక ఢిల్లీ స్థాయిలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వాళ్ళని టీవీ మీడియాలో ఇంకొకరిని చెంపదెబ్బ కొట్టినట్టు ఆయన ఏదో మేము టీఆర్ఎస్ స్థాయిలో మేము తెలంగాణ ఉద్యమం ఖాళీ కష్టపడ్డది ఒక బాల్క సుమన్ కాకుండా ఉద్యమకారులు అందరూ కూడా కష్టపడ్డది అన్న విషయం తెలుసు. అందులో మనకి మన కాంగ్రెస్ గవర్నమెంట్ సోనియమ్మ ఇచ్చినటువంటి తెలంగాణ అనేది ఇవాళ సరైన గుణపాఠం మన రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారికి ఒక గౌరవ స్థానం ఇవ్వకుండా ఒక పిల్లన నాయకుడు, ఒక చిన్న పిల్ల నాయకుడు, దళిత ద్రోహి దళిత ద్రోహి అయినటువంటి బాల్క సుమన్ ఈ విధమైన వాక్యాల్ని మేమందరం ఖండిస్తున్నాం. కాబట్టి తస్మా జాగ్రత్త బాల్క సుమన్, నువ్వేదో ఐఏఎస్ ఆఫీసర్ని ఢిల్లీలో అన్నావు, ఇవాళ గల్లీలు అన్నావు, టీవీ ముంగట అన్నావు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఇక్కడ. కాంగ్రెస్ ప్రభుత్వంలో నువ్వు ఇట్లాంటివి దూషించినాయి నీ మీద కేసులు బుక్ అయితే కేసులు కాకుండా నువ్వు ఎక్కడ తిరిగినా తరిమి కొట్టడానికి చెప్పుతోని మరీ కూడా తరిమి కొట్టడానికి కాంగ్రెస్ కార్యకర్తలు రెడీ ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.